లక్ష్మారెడ్డి చేతిలో ఏదో త్రుటిలో తప్పించుకున్న కొంచోలో తప్పించుకొని నేను గెలిచిన అన్నట్టు మాట్లాడి ఉన్నారు కానీ ఒకటి గమనించలేరు రేవంత్ రెడ్డి గారు లక్ష్మారెడ్డి గారికి నాకు అరవై వేల ఓట్ల తేడా మీరు ఆరు ఓట్ల తేడాతో గెలిచిన అనుకుంటున్నారేమో అరవై వేల ఓట్ల తేడా దయచేసి గమనించమని కోరుతా ఉన్నాను ప్రజలకి ఇక్కడున్న ప్రజలకి నా మీద నమ్మకం విశ్వాసానికి అదొకటి తార్కాణమని మరొకసారి మీకు మనవి చేస్తూ ఉన్నాను అదే కాకుండా ఇంకొక మాట కూడా మీరు అన్నాను నేను సబితమ్మ పొద్దున కారు ఏమని రాత్రి కమలం ఏమని చెప్తుందని ఒక మాట మాట్లాడుతున్నారు ఆడబిడ్డల గురించి మాట్లాడుతున్నప్పుడు దాని వెనకాల అర్థాలను కూడా ఆలోచించి మాట్లాడాల్సిన అవసరం ఉంది మీరు ఒక ఆడబిడ్డను పట్టుకొని పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట మాట్లాడుతుందని అనొచ్చా ఒక్కసారి ఆలోచించండి ఇదే కాదు తెలంగాణ రాష్ట్ర మహిళలందరూ గమనిస్తూ ఉన్నారు మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు మహిళల్ని ఏ విధంగా కించపడుతున్నారు కించపరుస్తున్నారు మొన్న డీకే అరుణ గారితో మాట్లాడుతూ పెట్టి తొక్కుకుంటా పోతాము అని ఒక మహిళ కూడా చూడకుండా ఆమె మీద కామెంట్ చేశారు ఈరోజు నేను ఒక లేడీ నేను కూడా చూడకుండా పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట మాట్లాడుతాను మాట్లాడినారు మీలాగా ముందు మీలాగా ఎదుటి పార్టీ వాళ్ళకు సహకరించే విధంగా నేను మాట్లాడాను ఎందుకంటే కొండా విశ్వేశ్వర రెడ్డి చాలా మంచోడని మీరే మీ వేదిక మీద చెప్పారు అంటే ఇండైరెక్ట్గా మీ పక్కనున్న మీ క్యాండిడేట్ మంచోడు కాదనే కదా ఇది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు మీరే బీజేపీ పార్టీని గెలిపించడానికి ఈ రాష్ట్రంలో కంకణం కట్టుకున్నారనేది ప్రజలకు తెలుసు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా తెలుసు అది గమనిస్తూ ఉన్నారు కింది స్థాయిలో ఏం జరుగుతుంది అనేది ఏదైనా మాట్లాడుతున్నప్పుడు ఎందుకంటే మాట్లాడుతున్నప్పుడు ఆడబిడ్డల గురించి మాట్లాడుతున్నప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడమని ముఖ్యమంత్రి గారు కోరుతూ ఉన్నాను ఎందుకంటే ఏ మాట మాట్లాడుతున్నా కూడా ఏదో సెన్సేషన్ కోసం దయచేసి మాట్లాడొద్దని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ